శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఇది 7వ భాగమండి. ఇక కథలోకి వెళితే, ఉదయం నుంచి రాజారావు స్నేహితుల రాక కోసం ఏర్పాట్లు అట్టహాసంగా ఆరంభమయ్యాయి. డ్రైవర్ సిటీ నుంచి సోడాలు, విస్కీ బాటిళ్లు తెచ్చాడు. కారు వాళ్ళ కోసం వెళ్ళింది. ఇంట్లో వంటలు స్పెషల్గా ఆరంభమయ్యాయి. కోడి మాంసం, చేపల వేపుడు, మటన్ వగేరాలు. మాంసాహారం ప్రత్యేకంగా తయారు చేయడానికో వంటవాడు వచ్చాడు. ఇదేమిటి మాంసం అది వండుతున్నారింట్లో అంది వాణి ఆశ్చర్యంగా సీతమ్మతో. సీతమ్మ అదోలా నవ్వి, బాబుగారి స్నేహితులు వస్తున్నారంటే ఇవన్నీ తప్పవు అంది. అయ్యగారు తింటారా అంది ఆశ్చర్యంగా వాణి. ఆ, అయ్యగారు ఎప్పుడూ తింటారు, పైకి వెళ్ళినప్పుడల్లా. పెద్దమ్మగారు ఇంట్లో వండడానికి ఇష్టపడరని ఇక్కడున్న 4 రోజులు తినరు. పెద్దమ్మగారు లేకపోతే ఇంట్లోనే వండించేవారు అయ్యగారు, సీతమ్మ వివరించింది. వాణి ప్రమేయం లేకుండానే అలవాటైనట్టు నౌకర్లు చకచకా ఏర్పాట్లు చేసుకుపోతున్నారు. రాజారావు మామూలుగా తన టైంకి 8 గంటలకు లేచాడు. రాత్రి సంగతి మర్చిపోయినట్టు వాణిని నవ్వుతూ పలకరించాడు. 10 గంటలకల్లా తయారవు, వాళ్ళంతా వస్తారు అన్నాడు కాఫీ తాగుతూ. అంతలో కోపం, అంతలో ప్రసన్నత. ఏమిటి మనిషి వైఖరి? అన్ని మాటలు నిన్నని ఈ పూట ఎంత తేలిగ్గా పలకరిస్తున్నాడోనని ఆశ్చర్యపోయింది వాణి. 10 గంటలకు కార్లోంచి బిలబిలలాడుతూ అరడజన్ మంది, 4 మగవాళ్ళు, 2 ఆడవాళ్లు దిగారు. మేడమీద గది కిటికీలోంచి వాణి కుతూహలంగా చూసింది. తను కిందికి వెళ్ళాలో అక్కర్లేదో తెలియలేదు వాణికి. రాజారావు నిన్న చీరలు తెప్పిస్తానని మళ్ళీ ఆ మాట మర్చిపోయాడు. మొన్న రుక్మిణి ఇచ్చిన కొత్త చీర కట్టుకుంది. రాజారావు పిలిస్తే కిందికి వెళ్ళొచ్చనుకుంది. కింద నుంచి ఒకటే కోలాహలంగా మాటలు నవ్వులు వినిపించాయి. కాఫీలు పట్టుకెళ్లారు పనివాళ్ళు. కింద నుండి సిగరెట్ వాసన గుప్పుమని వస్తోంది. కిటికీలోంచి అట్టే బాగా కనపడకపోయినా వచ్చిన వాళ్ళంతా చాలా గొప్పవాళ్లలా కనిపించారు వాణికి. మగవాళ్ళు ఉల్లి పొరల్లాంటి జుబ్బాలు, గాస్కో పంచలు కనిపించాయి. ఆడవాళ్ళు బాబ్డ్ హెయిర్, లిప్స్టిక్లు, బొడ్డు కింద చీరలు, వేషం చాలా ఆధునికంగా ఉన్నట్టు కనిపించింది వాణికి. పేకాట సాగుతోంది కాబోలు. మాటలు జోరుగా వినిపిస్తున్నాయి. ఆసు, రాజు, రాణి అంటూ. 12:30 ప్రాంతంలో డ్రైవర్ వచ్చి అయ్యగారు మిమ్మల్ని రమ్మంటున్నారు అంటూ వచ్చాడు. వాణి చీర సర్దుకొని మొహం అద్దంలో చూసుకొని కాస్త జంకుగా కిందికి దిగి వెళ్ళింది. పేకాడుకోవడానికి వీలుగా కింద తివాచి చుట్టూ తెల్లటి బాలీసులు, తలగడలు వేసుకొని అంతా కింద కూర్చున్నారు. ఒక్కొక్కల ఎదుట నోట్లు, చిల్లర దొంతులు ఉన్నాయి. ప్రతి వాళ్ళ దగ్గర గ్లాసులలో మద్యం ఉంది. సీసాలు, ఐస్ ఫ్లాస్కులు, చిప్స్, జీడిపప్పు మధ్యన ఉన్నాయి. అందరూ మహాఖుషీగా నవ్వుతూ, తుల్లుతూ, జోక్స్ వేసుకుంటూ, మధ్య మధ్య తాగుతూ జోరుగా హుషారుగా పేకాట ఆడుతున్నారు.
వాణి వచ్చి గుమ్మంలో నిలబడడం ఎవ్వరూ గమనించలేదు. ఆ గదిలో వాతావరణం వాణికి కొత్త. ఎన్ని రకాల సెంట్లు, సిగరెట్లు, విస్కీ వాసనలు కలిసి గదిలో ఊపిరాడనట్టు ఉక్కిరి బిక్కిరి అయ్యింది వాణి. ఆడవాళ్లు మగవాళ్లతో సరిసమానంగా కూర్చొని తాగుతూ పేకాడుతున్నారు. వాళ్ళని చూడగానే ఎవ్వరికీ గౌరవం ఇవ్వాలనిపించనంత విముఖత కలిగింది వాణికి. వాణిని చూసి రాజారావు మొహం చిట్లించాడు. వాణి చీరని చూస్తూ తీక్షణంగా ఆమె వంక చూశాడు. అంతలో సర్దుకొని, రా, ఇదిగో వీళ్ళు నా ఫ్రెండ్స్, నిన్ను చూస్తామంటే పిలిచాను అంటూ ఒకసారి పేరు చెప్పి వాళ్ళ బిజినెస్లు, ఎవరికెన్ని హోటళ్ళు, సినిమా హాళ్ళు ఉన్నాయో లక్షాధికారులని పరిచయం చేస్తూ దర్పంగా అన్నాడు. ఈవిడ పేరు వాణి, ఎవరో చెప్పక్కర్లేదుగా అన్నాడు తన మిత్రులతో నవ్వుతూ. వాణి అందరి వంక చూస్తూ నమస్కారం పెట్టింది. మగవాళ్లలో ఇద్దరూ నమస్కరించారు. ఇద్దరూ వాణి నమస్కారం అందుకున్నట్టు తలాడించారు దర్పంగా. ఆడవాళ్ళిద్దరూ వాణిని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకొని కళ్ళతో సంజలు చేసుకున్నారు. ఆ వాతావరణంలో ఒక్క క్షణం కూడా నిలబడాలనిపించలేదు వాణికి. వెంటనే వెళ్ళిపోవాలో వద్దో తేల్చుకోలేక సందిగ్ధంగా నిలబడిపోయింది. రాజారావు వాణి ఇబ్బంది చూసి వాచి చూసి, భోజనాల ఏర్పాట్లు చూడు, అన్నీ ఏర్పాటు చేసి కబురంపు అన్నాడు. ఇంక వాణిని వెళ్ళమన్నట్టు సైగ చేస్తూ. బ్రతుకు జీవుడా అని గది బయటపడింది ఒక్క అంగలో. వాణి గడప దాటిందో లేదో, my God, ఏమిటి బాబు ఆ మనిషి 19వ శతాబ్దంలోలా ఉంది. ఎలా నచ్చింది రాజా? చూస్తూ చూస్తూ ఎలా పెళ్లాడదామనుకుంటున్నావు ఇలాంటి అడవి మృగాన్ని? మరొక ఆమె హేళనగా అంది. My dear Sheela, భార్యలు ఇలాంటి వారైతేనే హాయి. ఏదో వంటాగింటా చేసుకుంటూ పిల్లల్ని కంటూ ఇంట్లో పడుంటారు, మనకెదురు చెప్పకుండా. బయట నీలాంటి వాళ్ళుండగా నాకేం లోటు చెప్పు? రాజారావు జోక్ చేస్తున్నట్టు పగలబడి నవ్వాడు. కరెక్ట్ my boy, మన రాజాకి ఎంతైనా అనుభవం ఉంది. మొదటిసారి పాఠం నేర్చుకొని జాగ్రత్త పడ్డాడు. ఎంతైనా తెలివైనవాడు, మహాపవిత్రంగా పనికొచ్చేదాన్ని సంపాదించాడు మరొకడు అన్నాడు. హుష్, కాస్త నెమ్మదిగా, ఇంకా పెళ్ళవలేదు నాయనా, పిట్ట బెదిరిపోగలదు అన్నాడు రాజారావు రహస్యంగా. అంతా మరోసారి పగలబడి నవ్వారు. తన ప్రసక్తి రాగానే గుమ్మం అవతల ఆగిపోయిన వాణి ఈ మాటలు వింటూ మాన్పడిపోయింది. సిగ్గుతో అవమానంతో ఆమె మొహం ఎర్రబడింది. ఛీ, వీళ్ళ నాగరికులు, తను అనాగరికురాలట. ఈ రాజారావుకి ఎంత ధైర్యం! పెళ్ళామనేది వంట కోసం పిల్లల కోసం అని ఎంత ధైర్యంగా తెగేసి చెప్తున్నాడు. ఆ వచ్చిన వాళ్ళలో ఒక ఆమెతో ఇతనికి సంబంధం ఉందన్నమాట. ఎంత ధైర్యంగా ఇంటికి తీసుకొచ్చాడో. అందుకే ఇదంతా సహించలేక పద్మావతి వెళ్ళిపోయి ఉంటుంది. నయమే తను ముందుగానే తెలుసుకుంది. చచ్చినా ఈ రాజారావుని పెళ్లాడతను. జరిగింది చాలు, ఇంకా ఆలోచించడానికి ఏం లేదు. వెంటనే వెళ్ళిపోవాలి. రేపటిదాకా కూడా అక్కర్లేదు, వీలైతే ఈరోజే వెళ్ళాలి. వాణి పెదాలు బిగబట్టి స్థిరంగా నిర్ణయించుకుంది. భోజనాలకి అంతా టేబుల్ చుట్టూ చేరారు.
ఏమిటేమిటో మాట్లాడుకుంటూ విరగబడి నవ్వుకుంటూ హాస్యాలాడుకుంటూ ఒక గంట భోంచేశారందరూ. ప్రతి వాళ్ళు తాగి ఉన్నారని, అందుకే వాళ్ళ మాటలు ఆ వివరాలు అని అనిపించింది వానికి. వాళ్ళని చూస్తూ అట్టేసేపు భరించలేక మేడమీదకి వెళ్ళిపోయింది. తనుండి చేసేది కనపడలేదు. అంతా భోజనాలు చేసి వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన గదుల్లో విశ్రమించారు. తిరిగి మళ్ళీ 3 గంటల నుంచి గోల ఆరంభం. కాఫీలు, మళ్ళీ పేకాట. ఈసారి పాటలు, చప్పట్లు, కేకల జోరు మరింత ఎక్కువయ్యాయి. గదిలో కూర్చున్నా రాను రాను ఎక్కువవుతున్న ఆ గోల భరించలేకపోయింది వాణి. ఒక అరగంట తర్వాత ముత్యాలు వచ్చి, అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నారండమ్మా అంది. మళ్ళీ ఎందుకు చెప్పమా అనుకుంటూనే కిందికి వెళ్ళింది వాణి. వీళ్ళందరూ నీ పాట విందామంటున్నారు, నువ్వు బాగా పాడతావని చెప్పాను, ఏది పాడి వినిపించు అన్నాడు రాజారావు ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో. ఏది ఏమాత్రం పాడతావో పాడు చూద్దాం అన్నట్టు చూస్తున్నారు అందరూ. సగం కుతూహలం, సగం హేళన మేళవించి. పాట? వీళ్ళకి తన పాట కావాలా? వీళ్ళందరి ముందు తను పాడాలా? వీళ్ళని చూస్తేనే అసహ్యం అనిపించే ఈ మనుషుల ముందు తనేం పాడగలదు? వాణికి ఎంతమాత్రం పాడాలనిపించలేదు. క్షమించండి, ఇప్పుడు పాడలేను, గొంతు బాగలేదు అంటూ వెనుదిరిగి రాజారావు మాటకి ఎదురు చూడకుండానే గదిలోంచి వెళ్ళిపోయింది. మిత్రుల ముందు వాణి నిర్లక్ష్య వైఖరి రాజారావుకి తల కొట్టేసినట్లనిపించింది. ఉండండి వస్తాను, ఎందుకు పాడదు, పిలుచుకు వస్తా. లేచి చరచరా మేడమీదకి వెళ్ళాడు. విసవిసా వచ్చిన రాజారావుని చూసి వాణి బెదిరింది మనసులో. అయినా నిబ్బరం నటిస్తూ అతని వంక చూసింది. వాళ్ళంతా నీ పాట వింటారని పాడమంటే పాడకుండా వచ్చేస్తావా? నీకెంత నిర్లక్ష్యం నా మాటంటే? తీక్షణంగా చూస్తూ అన్నాడు. క్షమించండి, నేను పాడలేను వాళ్ళ ముందు, వాణి తల వంచుకుని అంది. ఏం, ఆ రోజు మహా చక్కగా గానాబజానా సాగించావే, మహా హుషారుగా, ఇవాళేమొచ్చింది? కటువుగా అన్నాడు. ఊర్లో మర్యాదస్తుల ఇళ్ళ ఆడవాళ్ల ముందు పాడితేనే ఇది సానికొంప అని అడిగారు. ఇవాళ వీళ్ళ మధ్య ఎలా పాడమని అడుగుతున్నారు? సూటిగా చూసింది వాణి. అంటే వీళ్ళు మర్యాదస్తులు కారనా నీ ఉద్దేశం? కోపంతో రాజారావు గొంతు వణికింది. అది నేను చెప్పక్కర్లేదు. ఆడదాన్ని గౌరవించాలని, స్నేహితుడు కాబోయే భార్య అని కూడా చూడకుండా హేళనగా చిన్నచూపు చూసేవారిని, డబ్బుతోనే లోకముందని, అది లేని వారిని గౌరవించక్కర్లేదని అనుకునేవారిని సంస్కారులుగా మర్యాదస్తులుగా భావించలేను నేను. అలాంటి వారి ముందు తాగి ఒళ్ళు మరిచి పేకాట ఆడేవాళ్ల ముందు పాడి సంగీతాన్ని మలినపరుచుకోలేను. నేను పూజ్యభావంతో ఓ తపస్సులా, సాధనగా, వరంగా భావించే నా సంగీతాన్ని ఇలాంటి అసభ్య వాతావరణం మధ్య మలినపరచను, వాణి ఖచ్చితంగా అంది. ఆమె నిర్లక్ష్యానికి తామందరినీ తాగుబోతులు, కుసంస్కారులు అని తెగేసి చెప్పేసిన వాణి ధైర్యానికి అతని మొహంలో కోపం బుస్సున పొంగింది.
వాణి మీద మీదకి వస్తూ, నీకెంత పొగరు, ఏం చూసుకొని నీ మిడిసిపాటు, ఇంత గర్వమా? కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించడం నాదే పొరపాటు. అప్పుడే నీ కళ్ళకింత పొరలు కమ్మాయా? నన్నే ఎదిరిస్తావా? ఈ జమీందారీ తిండి 4 రోజులు వంటపట్టేసరికే నీకింత కండకావరం బలిసిందా? నేను తలుచుకుంటే నీ గతి మళ్ళీ యథాస్థితికి వస్తుందని తెలుసుకో. నిన్ను ఈ క్షణంలో మెడబెట్టి గెంటగలను. రాజారావు చాలా దూకుడుగా గర్వంగా వాణిని బెదరగొట్టాలని అన్నాడు. వాణి అదోలా నవ్వింది. మీరు ఆ పని చేస్తే నాకంటే సంతోషించేవారు ఎవ్వరూ ఉండరు. నా అదృష్టం కొద్దీ ఇంకా మీకు భార్యనవ్వనందుకు సంతోషిస్తున్నాను. నాకు సెలవిప్పిస్తే ఈ క్షణంలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మీ హోదాకి అంతస్తుకి సరిపోయే ఆమెని తెచ్చుకోండి. నేను వెళ్తున్నాను. వాణి ప్రశాంతంగా చెప్పదలిచింది చెప్పేసి రాజారావుకి నమస్కారం చేసి గదిలోంచి వెళ్ళిపోయింది. వాణి మాటలు అర్థమయ్యేసరికి ఒక నిమిషం పట్టింది రాజారావుకి. ఆగు! చెరచెర గుమ్మం దగ్గరికి వెళ్ళి చెయ్యి అడ్డం పెట్టి, నీకెంత ధైర్యం, ఎంత పొగరు, నన్ను కాదని వెళ్ళగలననే అనుకుంటున్నావా? ఇదంతా నీకెవరు నేర్పారో నాకు తెలుసు. ఎవరి అండ చూసుకొని ఇంతకు తెగించావో నాకు తెలుసు. వాణ్ణి, ఆ కిషోర్ని నామరూపాలు మిగిల్చకుండా చేస్తాను. వెళ్ళడం మానడం అంతా నీ ఇష్టమే అనుకుంటున్నావా? ఇక్కడి నుంచి అడుగు కదిపావంటే జాగ్రత్త, పళ్ళు కొరుకుతూ తీవ్రంగా అన్నాడు. మీరెందుకు అనవసరంగా ఆ కిషోర్ నాడిపోసుకుంటున్నారు? అతను చెప్పకపోతే నాకు చూసే కళ్ళు, ఆలోచించే మనసు లేదనా మీ ఉద్దేశం? ఇక్కడికి వచ్చి మీ గురించి విని స్వయంగా చూశాక కూడా మీలాంటి దురహంకారిని, వ్యసనపరుణ్ణి, స్త్రీలోలుణ్ణి ఎంత గతిలేని ఆడది కూడా అంగీకరిస్తుందనుకుంటున్నారా? అందుకే ఆ పద్మావతి గారు వెళ్ళిపోయిందన్న సంగతి నాకు తెలియదనుకుంటున్నారా? ఆమె నోట తన గురించిన నిజాలు విని భరించలేకపోయాడు రాజారావు. అతని అహం దెబ్బతింది. కోపం పట్టలేక, ఏమిటి కూసావ్, నీకెంత ధైర్యం, గతిలేని దానివి, నీకెంత పొగరు అంటూ వాణి చెంప చెల్లుమనిపించాడు. ఆ దెబ్బకి వాణి దిమ్మెరపోయింది. అతను కొడతాడని ఎదురుచూడని వాణి ఆ దెబ్బకి అదిరిపోయింది. పెళ్ళన్నా కాలేదు, తన మీద చేయి చేసుకుంటాడా? ఆవేశంలో పెదాలదురుతుండగా, కొట్టారా మిస్టర్ రాజారావు? నన్ను ఎవరనుకొని కొట్టారు? మీకెవరిచ్చారు ఈ అధికారం? నేనింకా మీ భార్యని కాలేదన్న సంగతి మరచిపోయారా? నా ఒంటి మీద చెయ్యి ఏ అధికారంతో వేశారు? దెబ్బతిన్న ఆమె ఆత్మాభిమానం తిరగబడగా పౌరుషంగా అంది. ఆ కోపానికి రాజారావు బెదర్లేదు. నేనెవడినా నీ కాబోయే మొగుణ్ణి, నోరు మూసుకొని పడుండు. పెళ్ళాడ్డం మానడం వెళ్ళడం అంతా నీ ఇష్టమేననుకుంటున్నావా? అడుగు కదిపావంటే కాళ్ళిరగ్గొడతాను, చచ్చినట్టుండు. నిన్నే కిషోర్ ఆదుకుంటాడో చూస్తాను అంటూ వాణిని రెక్క పట్టుకొని చెరచెరా లాక్కెళ్ళి మంచం మీద పడేసి, కింద వాళ్ళుండి బ్రతికిపోయావ్, ఈ గదిలోనే పడి ఉండు, నీ పని తర్వాత పడతా, అరిచినా చచ్చినా నిన్నెవ్వరూ ఆదుకోరిక్కడ అంటూ గదిలోంచి బయటికి వచ్చి తలుపు గడియ పెట్టేశాడు. గలాబా విని వరండాలో నుంచొని ఆశ్చర్యంగా చూస్తున్న సీతమ్మ ముత్యాలుతో, ఈ తలుపు ఎవరూ తీయడానికి వీల్లేదు, నేను చెప్పే వరకు ఈ గది దరిదాపులకు ఎవ్వరూ రాకూడదు, ఓ వెళ్ళండి, ఏం చేస్తున్నారు, పొండి కసిరాడు. ఒక్క 5 నిమిషాలలో జరిగిన ఈ ఘటనతో రాజారావు అహం బాగా దెబ్బతింది. కింద వాళ్ళుండబట్టి అంతటితో ఆగాడుగాని లేకపోతే ఏం జరిగేదో. వాళ్ళు వెళ్ళని దీని పొగరనుస్తా, దిక్కులేని దానికి ఎంత తలపొగరు కసిగా అనుకుని పళ్ళు కొరికి తల పంకించి ఓ తాళంకప్ప తీసుకొచ్చి నొక్కి కిందికి వెళ్ళాడు. సారీ ఫ్రెండ్స్, ఆవిడగారు తెగ సిగ్గుపడుతుంది, ఇప్పుడు కాదు మరోసారి పాడుతుందిలేండి అని సర్ది చెప్పాడు. సీతమ్మ ద్వారా సంగతి విని అనసూయమ్మ ఆందోళనగా అయ్యయ్యో అంటూ గోల పెట్టింది. నిస్సహాయంగా ఆందోళన పడడం మినహా ఏం చేయలేకపోయింది. కొడుకుని తిట్టుకుంటూ వాణి మీద జాలిపడుతూ తనేం చేయాలో తెలియక మదనపడిందామె. తాను గదిలో బందీనయ్యానన్న సంగతి 2 నిమిషాలకు కానీ అర్థం కాలేదు వాణికి. రాజారావు ఇంతకి తెగిస్తాడని ఆమె ఊహించలేదు. ఇప్పుడేం చేయడం? వాణికి దిగులుతో భయంతో ఏడుపొచ్చింది. ఏడుపు గొంతుతో సీతమ్మ తలుపు తీ సీతమ్మ అంటూ దీనంగా పిలిచింది తలుపు కొడుతూ. వాణి పిలుపులు అనసూయమ్మ విని సీతమ్మను ధైర్యం చెప్పమని అక్కడకు పంపింది. అమ్మగారు, అయ్యగారు తాళం వేశారు. పెద్దమ్మగారు తరువాత వాళ్ళంతా వెళ్ళాక అయ్యగారిని పిలిచి మందలిస్తామని చెప్పమన్నారు. మీరేం భయపడకండి, ఏం పర్వాలేదు అంది సీతమ్మ వాణికి ధైర్యం చెబుతూ. వాణి చేసేదేం లేక నిస్సహాయంగా సోఫాలో వాలిపోయింది. అర్ధరాత్రి వరకు డిన్నర్, పేకాట, తాగుడు పూర్తయి 12 దాటాక అందరూ పక్కలు చేరారు. అందరికీ గుడ్ నైట్ చెప్పి 12 దాటాక తూలుకుంటూ మేడెక్కాడు రాజారావు. వాణి గది ముందు నుండి వెళ్తుండగా తాళం చూశాకగాని వాణి సంగతి గుర్తుకు రాలేదతనికి. ముందు కాసేపు వాణిని మనసులో తిట్టుకుంటూ గది తాళం తీశాడు. సాయంత్రం నుంచి ఒంటరిగా బందీ అయి ఆలోచనతో దిక్కుతోచక రాత్రి ఆకలితో శారీరకంగా మానసికంగా అలసిపోయి అప్పుడే కళ్ళు మూసింది వాణి. నిద్రలో కూడా కలతపడిన ఛాయలు కనిపిస్తున్నాయి ఆమె మొహం మీద. బాగా జరిగింది కసిగా అనుకున్నాడు రాజారావు. అలా చూస్తుంటే ఏదో పైశాచిక ఆలోచన మెదిలింది అతనిలో. ఇదే మంచి అవకాశం, తన పగ చల్లారుతుంది, వాణి రోగమూ కుదురుతుంది కసిగా నవ్వుకున్నాడు రాజారావు వాణి వైపు అడుగులు వేస్తూ. మంచి నిద్రలో ఉన్న వాణి ఘాటైన విస్కీ వాసన, సిగరెట్ వాసన ఒక్కసారి మొహం మీద కొట్టినట్లై ఉక్కిరిబిక్కిరై కళ్ళు తెరిచింది. తన భుజాలను రెండు బలమైన చేతులు అదిమిపెట్టి మొహంలో మొహం పెట్టిన బరువుకి తనెక్కడుందో ఏం జరుగుతుందో కూడా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఆ బలమైన చేతుల మధ్య ఊపిరి అందనట్టు ఉక్కిరి బిక్కిరి అయ్యి పూర్తిగా కళ్ళు తెరిచి చూసింది.
లైట్ వెలుగులో తన మంచం మీద తన మీదకి వంగి తనని అదిమి పెడుతున్న రాజారావుని చూసి చకితురాలై కెవ్వుమంది. గాబరా పడి ఒక్క ఉదుటన లేచి కూర్చొని అతని నుంచి విడిపించుకుంటూ, మీరు మీరు ఏమిటిది, వదలండి, చీ వదలండి ముందు, సగం ఏడుపు సగం ఏహ్యత కలిసిన గొంతుతో అంటూ గింజుకుంది. రాజారావు వికటంగా నవ్వి వాణిని లేవకుండా బలవంతంగా అదిమిపెట్టి పెదాలందుకోబోయాడు. అతని ఎర్రని కళ్ళు, తూలిపోతున్న అతని నడక, ఆ మాట చూసి తనెలాంటి ప్రమాదంలో పడిందో వాణికి అర్థమై గుండాగిపోయింది. తలుపు వంక చూసింది. తలుపు గడియపెట్టి ఉంది. అతనెంత నీచానికి దిగజారాడో గ్రహించగానే వాణి ఒళ్ళు ఉడికిపోయింది. ఆవేశంతో శరీరం కంపించింది. అతని పట్ల ఏహ్యత, జుగుప్స మరింత పెరిగాయి. వాణి విసురుగా రాజారావుని ఒక తోపు తోసి ఇటూ అటూ చూసి మూల టేబుల్ మీదున్న ఇత్తడి పూలకుండి కనపడగానే అది చేతిలోకి తీసుకొని భద్రకాళిలా, మిస్టర్ రాజారావు, ఆడదంటే అబలనుకోకు, ఇష్టం లేని చోట రాక్షసవుతుంది, జాగ్రత్త, మర్యాదగా పైకి వెళ్ళు, తర్జని చూపించుతూ బెదిరించింది. వాణి చేతిలో ఇత్తడి పూలకుండీ చూసి కాస్త బెదిరాడు. కాని అంతలోనే ఏడ్చింది, ఊరికే బెదిరిస్తుంది గాని కొడుతుందా, అంత ధైర్యం ఎక్కడుంది అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. అతను గుమ్మం వైపు నుండి తన వైపు పూర్తిగా రానిచ్చి ఒక్క ఉదుటున గుమ్మం వైపు ఉరికింది. వాణి గడియ తీసే లోపల రాజారావు అది గుర్తించి ముందుకురికి వాణి చేయి పట్టుకున్నాడు. వాణికి మరో దారి కనపడలేదు. కసిగా కటుక్కున రాజారావు ముంచేయి కొరికేసింది. రాజారావు అబ్బా అనుకుంటూ పట్టు వదలగానే వాణి ఒక్క విసురులో పూలకుండీ విసిరి తలుపు తీసి బయటికి ఉరికింది. రాజారావు తలుపు దగ్గరికి వచ్చేలోగానే బయట నుండి గొల్లం పెట్టేయగలిగింది. ఒక్క క్షణం అదురుతున్న గుండెల్ని రెండు చేతులతో అదిమి పట్టుకొని మరి వెనక ముందు ఆలోచించకుండా మెట్ల వైపు పరిగెత్తింది. లోపల నుండి రాజారావు తలుపులు దబదబా బాదడం, రంకెలు వేయడం వినిపిస్తూనే ఉంది. అతను ఏ క్షణంలో వెనక నుండి పరిగెత్తి వస్తాడో అన్నట్టు వాణి పరిగెత్తి మెట్లు దిగి వీధి తలుపు వేసి వీధిలో పడింది. ఇప్పుడు గాని రాజారావు చేతిలో చిక్కిందా ఇంక తను బయటపడడం కల్లా. పరిగెడుతూనే వాణి ఆలోచిస్తోంది. అర్ధరాత్రి, చీకటి, ఒంటరితనం, కొత్త చోటు, ఇవేవి రాజారావు కంటే భయం అనిపించలేదు ఆమెకి. అసలు ఎక్కడికి వెళ్తుంది ఆ అర్ధరాత్రి ఒంటరిగా? చీకట్లో ఎటు వెళ్ళాలో ఏం చేయాలో ఓ ఆలోచన లేకుండా వెనక్కి తిరిగి కూడా చూడకుండా కాలికొద్దీ పరిగెత్తింది. ఎంత దూరం వెళ్ళిందో. అలుపు ఎగ ఊపిరి రాగానే వెనకాతల ఎవరూ రావడం లేదని రూఢి అయ్యాక అప్పుడు ఎదురుగా కనపడిన ఓ పెద్ద బండరాయి మీద కూర్చుంది. అలుపు తగ్గాక చుట్టూ చూసేసరికి అప్పటికి భయం తెలిసింది.
వెన్నెల రాత్రులు కావడం వల్ల చీకటిగా లేదుగాని అంత రాత్రి నిర్జనమైన ప్రదేశంలో నడి రోడ్డు మీద తను ఒక్కతే. ఆ మాట తలుచుకోగానే వాణి గుండె జల్లుమంది. ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళేటట్టు? ఎంత అనాలోచితంగా అర్ధరాత్రి ఇలా ఒంటరిగా ఇల్లు వదిలింది. రాజారావు నుండి తప్పించుకోవాలన్న ఆలోచన తప్ప మరోటి తోచలేదు. ఇలా వచ్చేయడమే మంచిదేమో, లేకపోతే అక్కడి నుంచి ఎప్పటికీ తప్పించుకోలేకపోయేదేమో. సరే, జరిగిందేదో జరిగింది. ఇప్పుడెక్కడికి వెళ్ళాలి? కిషోర్ తప్ప ఈ ప్రాంతంలో తనకి తెలిసిన వాళ్ళెవరున్నారు? కిషోర్ గుర్తురాగానే ఆమె గుండెల మీద నుంచి పెద్ద బరువు దించినట్లయింది. కిషోర్, కిషోర్ ఒకడే తనని ఈ ఆపద నుండి గట్టెక్కించగలడు. అక్కడికెళ్ళాలి, అంతకు మించి దారి లేదు. వాణి ఆలోచనలు ఓ రూపు చేరాయి. అక్కడికి ఎంత దూరం వచ్చిందో తెలీదు. ఇంకెంత దూరం వెళ్ళాలో, ఈ చీకట్లో ఇలా ఒంటరిగా తననెవరైనా చూస్తే మనుషుల మాట ఎలా ఉన్నా పాము పుట్ర అయినా తప్పేదేముంది? గుండె దిటవుపరుచుకొని వాణి లేచి నిలబడింది. భయంతో, ఆందోళనతో, అలసటతో చలిక్కూడా ఆమె ఒళ్ళంతా చెమట పట్టింది. మరింకా ఆలోచించకుండా గబగబా నడుస్తూ, కాసేపు కాసేపు పరిగెడుతూ, మరి కాసేపు ఆగి నడుస్తూ మరో గంట నడిచింది వాణి. నడుస్తున్నంతసేపు తనని చూసి కిషోర్ ఏమంటాడో, తనిలా రాజారావు నుంచి తప్పించుకు వచ్చేసిందంటే సంతోషిస్తాడా? రేణు ఏమంటుందో? రాజారావుని పెళ్లాడడం లేదంటే సంతోషిస్తుంది. పీడా వదిలింది, హాయిగా మా వదినైపో అంటుందేమో. ఆ ఊహకి అంత ఆదృతలోనూ వాణి సిగ్గుపడింది. కిషోర్ ఏమంటాడో? నిజంగా అలా జరిగితే ఎంత బావుంటుంది. సహృదయులు సంస్కారుల మధ్య అన్యోన్యానురాగాలతో అంతకంటే ఏం కావాలి? వెదవడబ్బు ఎందుకు? హాయిగా ఆనందంగా మనశ్శాంతితో బతకగలదు. రాజారావుని పెళ్లాడాలనుకున్న తన నిర్ణయం తారుమారవ్వడానికి భగవంతుడే తన చేత ఈ ప్రయాణం పెట్టించాడేమో. కిషోర్ లాంటి సహృదయుణ్ణి చేపట్టే అదృష్టం కలిగించడానికే ఇదంతా జరుగుతుందేమో. తన ఆలోచనలకు తానే సిగ్గుపడింది వాణి. ఆలోచనల మధ్య ఎంత దూరం నడిచిందో గుర్తించలేదు. ఊరు వచ్చిన గుర్తుగా ఒక ఇల్లు కనబడడం మొదలుపెట్టింది. వీధుల్లో దీపాలు కనిపించగానే వాణి ప్రాణాలు కుదుటపడ్డాయి. పర్వాలేదు, ఏ అపాయంలో పడకుండా చేరగలిగాను. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది వాణి. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.